Praise the Lord. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ తండ్రి యేసయ్య, మీకు వందనాలయ్యా. మమ్మల్ని రక్షించుకొని మీ సాక్షులుగా ఉండటానికి ఈ దినం మా సహోదరులు గౌరవనీయులు స్వామిగారి గృహం ఎదుట మీ యొక్క మీటింగ్లో మేము ఉండి మిమ్మల్ని మహిమపరచటానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు మీకు స్తోత్రం. తండ్రి, మీ పిల్లల ఈ చలిలో కూడా అయ్యా మీ నామమును బట్టి కూర్చుండడానికి ఇచ్చిన శక్తి కొరకు వందనాలు తండ్రి. తండ్రి, ఈ సమయంలో మీ సన్నిధి ఇక్కడ ఉంచి మీ సాక్షులుగా ఉంచిన మమ్మల్ని వాడుకుంటున్నావు. మీ వాక్యం ద్వారా నాతో మాతో ఈ యొక్క చిన్న గేట్ ప్రజలతోనూ మీరు మాట్లాడి మాకిచ్చిన రక్షణ భాగ్యం అందరికీ దయచేయాలని ఈ కొద్ది చిన్ని ప్రార్థన ప్రభు అయిన యేసయ్య నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఒక మైకు ఒకరి దగ్గర మంచిగా చదవగలిగిన వారు ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిదమ్మా, దేవునికి వందనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 1-2 వచనాలను మనం చదువుకుందాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని.
యోహాను సువార్త 14వ అధ్యాయము 1-2 వచనాలు.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయములను కలవరపడనీయకుడి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నాం?
దేవుని నాయందును.
నాయందును అంటే యేసు ప్రభు అంటున్నాడు, నాయందును విశ్వాసం ఉంచుడి.
విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట
నా తండ్రి ఇంట
అనేక నివాసములు కలవు.
తండ్రి ఇంట అంటే పరలోకములో అనేక నివాసములు కలవు.
లేని ఎడల మీతో చెప్పుదును.
లేని ఎడల ఎందుకు ఈ మాట అంటున్నంటే పరలోకం నుంచి వచ్చిన ప్రభు కాబట్టి లేని ఎడల నేను గృహాలు లేకపోతే చెప్పు.
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నానంటే నన్ను ప్రభువుగా రక్షకుడిగా అంగీకరించిన వారి కొరకు పరలోకమందు ఇప్పుడు స్థలం సిద్ధపరుస్తున్నాడు ఆయన. అక్కడ ఇల్లు తన చేతితో కడుతున్నాడు.
చదవమ్మా.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
సరిపోద్దామా? మంచిది. దేవునికి వందనాలు. మనకు మొన్నటి దినమున సంపూర్ణమైన సువార్త దైవజనులు ఐజాయ పాస్టర్ ద్వారా మనం విన్నాం. ఈ యొక్క గ్రామ ప్రజలు అనేకులు కూడా విన్నారు. అయితే ఒకటి ఏమిటంటే దేవుని బిడ్డలారా, ఆ రోజు Calvary సువార్త సంఘం మేము ఒక స్కిట్ వేయాలనుకున్నాం, అప్పటికే అయిపోకావచ్చు. కానీ దైవజనులు ఆయన పెట్టిన ప్రోగ్రాంలోనే ముగించేశారు. ఈ దినము మేమును కొంత ఆయనకు సాక్షులుగా ఉండాలని ఈ చిన్న మీటింగ్ మా సహోదరులు అడిగినప్పుడు సంతోషంగా ఒప్పుకొని పెట్టుకున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ సువార్త? దేవుని వాక్యంలో ఉన్నది. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం చివరి వచనాల్లో, యవనుడా నీ యవ్వన కాలంలో సంతోషించు. సిద్ధంగా పెట్టుకోవాలి బిడ్డ. ప్రసంగి 11వ అధ్యాయం చివరి 2 వచనాలు.
యవనుడా, నీ యవనమందు సంతోషపడుము.
యవనుడా నీ యవనమందు సంతోషపడుము.
నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము.
నీ యవన కాలమందు నీ హృదయం సంతృష్టిగా ఉండనిమ్ము.
నీ కోరిక చొప్పునను
నీ కోరిక చొప్పునను
నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తించుము.
అయితే
అయితే
వీటన్నిటిని బట్టి
వీటన్నిటిని బట్టి
దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని
నిన్ను తీర్పులోనికి తెచ్చునని
జ్ఞాపకం ఉంచుకొనుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని యథార్థవంతులుగా పుట్టించినాడని ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉన్నది. చిన్నపిల్లల్లో ఏదన్నా పొరపాట్లు కనబడతాయా? యథార్థవంతులుగానే మనందరినీ దేవుడు పుట్టించినాడు. కానీ వివిధ తంత్రములు కల్పించుకొని మానవుడు చనిపోయి ఉన్నాడు. ఈరోజు సువార్త దేవుడు ఈ భూమిని, పైనున్న ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రములను సమస్తమును సృజించిన తర్వాతనే తన పోలికలో మానవుని చేసుకున్నాడు. మనల్ని తన పోలికలో, తన రూపంలో, తన ఊపిరి ఊది మనల్ని చేసుకున్నాడు. అయితే మనము శాశ్వతంగా సృజించబడ్డాం ఆయనతో సహవాసానికి, ఆయన ప్రేమను పంచటానికి సృజించబడ్డాం. కానీ మొదటి మానవుడైన ఆదామవ్వలు తన ఆజ్ఞను మీరి పాపంలో పడిపోయినారు. అయితే దేవుని సువార్త ఏమిటంటే దేవుని బిడ్డలారా, ఇవన్నీ కనబడేటివి బైబిల్ గ్రంథంలో మన కొరకు రాసి ఉంచినాడు. కానీ కనబడని కూడా బైబిల్ గ్రంథంలో రాసి ఉంచినాడు. కనబడని ఏమిటంటే పరలోకం కనబడుతుందా? అది దేవుడిండే స్థలం. నరకము ఉంది. యేసు ప్రభుల వారు లూకా సువార్త 16వ అధ్యాయంలో నరకం గురించి చెప్పినారు. పరలోకం నివాసి కాబట్టి వారు చెప్పినారు. దేవుడు మన కంటికి కనబడని కూడా ఇదొక గొప్ప రహస్యం దేవుని బిడ్డలారా. మనుషులు ఒక్కసారే మరణం పొందుతారు, తర్వాత తీర్పు ఉంటుంది. పరలోకంలో ఇంకా దేవుడు ఏం సృజించినాడంటే దేవదూతలను సృజించినాడు ఆయన సేవ కొరకు, ఆయన పరిచారకుల కొరకు. అందుకే గాబ్రియేలు దూతను మరియమ్మ దగ్గరికి పంపించినాడు, యోసేపు దగ్గరికి పంపించినాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించినాడని చెప్పినాడు. అది పరలోకం విషయాల్లో. నరకం కూడా ఉన్న దేవుని బిడ్డలారా. నరకం అంటే యేసు ప్రభుల వారు చెప్పినాడు, ఆ ధనవంతుడు నరకంలో ఎలా ఉన్నాడంటే నీళ్ళ చుక్క కొరకు ఏడుస్తున్నాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. యెషయా గ్రంథంలో రాయబడి ఉన్న దేవుని బిడ్డలారా, దేవుడు తన నోటి ఊపిరి చేత ఆ నరకం ఎప్పుడు మండుతూనే ఉంటుంది. అందులో పడ్డవారు ఎవరు బయటికి రారు. అలాంటి నరకం ఉన్నది. అది ఎవరి కొరకు సృజించారంటే బైబిల్ గ్రంథం తెలుపుతుంది, సాతాను వాని అనుచరుల కొరకు. ఇది రహస్యం, మర్మములు యెహోవాకు చెందును. ఇవన్నీ బయలుపరచటానికే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించారు. హల్లెలూయా. మానవుడు గొర్రెల వలె తప్పిపోయినాడు, తమకిష్టమైన మార్గంలో తొలగిపోతున్నాడు.
రకరకాల గ్రామానికి ఒక దేవుడు, పట్టణాలకు ఒక దేవుడు, రాష్ట్రాలకు ఒక దేవుడు వారు సృజించుకొని ఆరాధిస్తున్నారు. మంచిదే, దైవభక్తిలో ఉన్నారు. కానీ నిజ దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారని దేవాది దేవుడే ఈ లోకంలో శరీరాన్ని ధరించుకొని రావాల్సి వచ్చింది. 2023వ సంవత్సరంలో కన్యక గర్భమందు ఆయన దేవుడని తెలుసుకునటానికి ప్రవచనాల ద్వారానే వచ్చినాడు. మరియు ఆయన పుట్టినప్పుడు ఈ సృష్టిలో ఒక వింత జరిగింది. అదేమిటి? ఆకాశంలో నక్షత్రం జ్ఞానులను తీసుకొచ్చింది ప్రభు దగ్గరికి. రెండవ వింత, పరలోకం నుండి దూతలు వచ్చి గొల్లలకు సువార్త చెప్పుట. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశుల తొట్టిలో పరుండబెట్టబడును అని. ఆ యొక్క గొల్లలు, ఆ జ్ఞానులు వచ్చి దేవుణ్ణి ఆరాధించినారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మళ్ళీ సువార్తకు వస్తున్నామయ్యా. ఆ పరలోకం ఒక గిఫ్టే మనకు. ఆకాశం నుండి వర్షం మన గిఫ్టే, దానికి ఏం కడతలేం నీళ్ళకు. భూమి నుండి మనం పంటలు పండించుకుంటున్నాం, దేవునికి ఏమి ఇస్తలేం. గాలి పీల్చుకుంటున్నాం, దేవునికి ఏమి ఇస్తలేం. దేవుడు మన కొరకు సృజించిన అన్ని గిఫ్ట్గానే ఉన్నాయి. పరలోకం కూడా గిఫ్టే. పరలోకం తప్పితే మా దేవుని మాటలు వినకపోతే నరకం ఉన్నది. పరలోకంలో అది గిఫ్టే, మానవుడు చేరలేడు. ఎందుకంటే మనిషి పాపి. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఉండే లోకం పరలోకం. ఆ పరలోకంలో మానవుడు చేర్చబడాలంటే మానవునికి అర్హత లేదు. ఎందుకు అంటే రోమా 3:23 ప్రకారం చదవమ్మా. ఏ భేదమును అందరూ పాపం చేసి, అందరా కొందరా?
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
దేవుడు అనుగ్రహించు మహిమ అంటే పరలోకం చెందలేకపోతున్నాడు. మరి ఇలాంటి పాపి అయిన మానవుణ్ణి తీసుకెళ్లి పరలోకంలో పెట్టుకుంటాడా? దేవుడు ప్రేమ స్వరూపే. దేవుని బిడ్డలారా, అలాగ పెట్టుకుంటే దేవుడు కూడా పాపి అన్నట్టే. ఆయన పరిశుద్ధుడు. ఆయన గురించి రాయబడి ఉన్నది, ఆయన కన్నులు దుష్టత్వం చూడలేనంత నిష్కలంకమైనవి. దేవుని బిడ్డలారా, భూమి మీద జరుగుతున్న మానవుడు చేసిన హేయక్రియల గురించి రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం చివరిలో రాయబడి ఉన్నది. ఈ సృష్టి కూడా దేవునికి మొరపెడుతుందట, అయ్యా ఈ విడుదల ఎప్పుడు?
యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు
సృష్టి యావత్తు ఏకగ్రీవంగా మూలుగుతుందట. ఈ భూకంపాలు, సునామీ ఎందుకు వస్తున్నాయి? మానవుడు చేసిన పాపాలను గురించి.
ప్రసవ వేదన పడుచున్నదని
సృష్టి ప్రసవ వేదన పడుతున్నది, ఏడుస్తున్నదట.
ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
అంతేకాదు, దేవుని బిడ్డలారా, సృష్టి తన కుమారుల ప్రత్యక్షత కొరకు దేవునికి మొరపెడుతుందట. ఈ భూమి మీద దేవుని పిల్లలు రావాలని మొరపెడుతుందట. ఈ పాపమంతా తొలగిపోవాలని మొరపెడుతున్నది. పరలోకమందు కూడా బలిపీఠం ఎదుట పరిశుద్ధులు మొరపెడుతున్నారు, నాదా మా రక్తము నిమిత్తం ఇంకా ఎన్నాళ్ళు ఈ భూమికి శిక్ష వేస్తావని. గొప్ప శిక్ష రాబోతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి మానవుడు మారాలి, పరలోకం గురించి తెలుసుకోవాలి, మారు మనసు పొందాలి అని దేవాది దేవుడు ఈ లోకంలో జన్మించినాడు. సువార్త ఏమిటంటే పాపిని పరలోకంలో ఉంచుకోడు, కానీ పాపికి శిక్ష వేయాలి. ఇవి రెండు జరగాలి. దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. తప్పు చేసినోనికి జైలు ఎందుకు కట్టింది చెప్పండి? శిక్షించడానికా, సంతోషం ఉంచడానికా? అలాగే నరకం కూడా ఉన్నది శిక్షించటానికి. దేవాది దేవుడు తీర్పు దినం ఒకటి ఉన్నది, నరకంలో పడేసేది. అయితే శిక్ష వేసినాడు. ఏంటిది? పాపం వలన వచ్చు జీతం. మనం మరణం లేని వారుగా ఉంటిమి. మానవుడు దేవుడిలాగానే మరణం లేని వానిగా చూస్తే మరణం ఎప్పుడు వచ్చిందంటే తినకూడదన్న పండు తిన్నప్పుడే అందరికీ మరణం సంప్రాప్తమాయెను. పాపం వలన వచ్చు జీతం అయితే దేవుని కృపావరం యేసుక్రీస్తునందు నిత్య జీవం. హల్లెలూయా. దేవుడు పాపికి శిక్ష వేసినాడు, మరణ శిక్ష. కానీ ఆ మరణ శిక్ష తానే పొందినాడు. అది దైవ ప్రేమ. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఆ యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు తన కుమారుని లోకానికి పంపినాడంటే, నీవు నేను చేసిన తప్పుల బట్టి గొప్ప శిక్ష రాబోతుంది, నరకం. ఆ నరకం తప్పింపబడి పరలోకం రావాలంటే దేవాది దేవుడే తన ప్రియకుమారుని లోకానికి పంపినాడు. హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు 2023 సంవత్సరాల క్రితం కన్యక గర్భవతి అయి కుమారుని గనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. భాషాంతరంలో దేవుడు మనకు తోడని యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడు? నీవు నేను చేసిన అపరాధములు పాపములు ఆయన మీద వేసుకొని సిలువ మీద 39 కొరడా దెబ్బలు తిన్నాడు. మనకు రావాల్సిన శిక్ష. కాళ్ళలో చేతుల్లో మేకులు, తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, పక్కలో అన్యాయపు తీర్పు పొందినాడు. ఆయన నోరు మెత్తపలేదు. నోరు మెత్తితే మనకు రక్షణ రాకపోవును. ఆయన నీ దోషం నా దోషం కొరకు ఆయన మరణించాడు. అందుకే దేవుని వాక్యములో యెషయా గ్రంథం 53:12లో ఉన్నది, ఆయనను నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను. నీ కొరకు నా కొరకు ఆయన నలగొట్టినాడు, సిలువలో చేయి విడిచినాడు. ఆయన తల్లడిల్లి తన ప్రాణం పెట్టినాడు. యోహాను సువార్తలో ఆయన అన్నాడు, నేను నా ప్రాణం పెట్టుటకు అధికారం గలది, తీసుకొనటానికి అనేకుల కొరకు నేను రక్తం చిందిస్తున్నాను అన్నాడు. మన పాపముల కొరకు ఆయన రక్తం చిందించాడు. సరే, ఇప్పుడు మానవునికి రక్షణ ఎలా? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9. ప్రియులారా, ఈ మాట జాగ్రత్తగా వినండి.
యేసు ప్రభువని
యేసు ప్రభువని
నీ నోటితో ఒప్పుకొని
నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపనని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల
నీ హృదయమందు విశ్వసించిన ఎడల హల్లెలూయా.
నీవు రక్షించబడుదువు. హల్లెలూయా.
కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా కృపచేతనే రక్షణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:8 ప్రకారం మన క్రియల వల్ల రక్షణ రాదు. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డలతో సమానం. నువ్వెన్ని చేసినా కూడా దేవునికి సంతృప్తి లేదు. దేవా, నేను పాపిని, జన్మ పాపిని, కాబట్టి నా పాపాలు పోవాలంటే దేవుని బిడ్డలారా ఎవరేమనుకోవద్దు, కానీ గంగలో మునిగితే పోతుందా? ఒక ఆయనట, సరే బాబు పోతాయి కదా, ఒక కాకరకాయను మంచిగా చుట్టి బట్టలు చుట్టి నువ్వు వెళ్ళి సముద్రంలో ముంచి రమ్మన్నాడట. బాగా ముంచి తీసుకొచ్చి చూస్తే చేదు పోయిందా? పాపం ఎట్లా పోతుంది? దేవుని వాక్యం ఉన్నది. పాపం పోవాలంటే రక్త ప్రోక్షణం అవసరం. అది ఎవరి రక్తం? పరిశుద్ధుని రక్తం చిందించబడ్డది నీ కొరకు నా కొరకు. ఆ రక్తంలోనే పాప క్షమాపణ విమోచన ఉన్నది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఉన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ, అంతే, ఉచితంగా. కాబట్టి అందుకొరకే ఈ లోకంలో జన్మించాడు. మనుషులందరూ ఒకేసారి ఏం కావాలి, చనిపోవాల్సి ఉన్నది. కానీ తర్వాత తీర్పు ఉంటుంది, తీర్పు ఉంటుందని, తీర్పు లేదని అనుకోవద్దు. తప్పనిసరిగా తీర్పు ఉన్నది. ఆ తీర్పులో నరకానికి పోతామని దేవుడు, ప్రేమగల దేవుడు ఈ లోకానికి వచ్చి మన శిక్షను తాను భరించినాడు. ఇంత ఉచితంగా మనకు రక్షణ. ఎవరైనా ఉచితంగా ఏమైనా ఇస్తే వారు అనుమానపడతారు. ధర పెడితేనేమో కొనుక్కుంటారు. ఉచితంగా ఇస్తానంటే ఎందుకు ఇస్తారు మాకంటారు. ఉచితంగా ఆయన విశ్వాసం ఉంచితే ఏం లేదు. ప్రభువా, ఈ రాత్రి మీరు నా కొరకు, నా పాపముల కొరకు మరణించినారు అని నేను విశ్వసిస్తున్నాను. తండ్రి, నన్ను మీ రక్తంలో కడుగు. నా కొరకు సిలువ యాగం రక్తం అంతా నా కొరకు కార్చినావు, నాకు బదులుగా మరణించినావు, నీవు నన్ను క్షమించండి అని. ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి తప్పులో ఉన్నా, ఏదైనా క్షమించటం యేసుక్రీస్తు ప్రభు క్షమింపని నేరం లేదు. అన్ని క్షమిస్తాడు. అన్ని ఆ సిలువలో దొంగ చివరి సమయంలో కూడా అయ్యా పాపిని నన్ను క్షమించమంటే క్షమించు. మరి ఈ సమయంలో దేవుని సన్నిధికి నీవు వస్తే నీకు రక్షణ పొందుతావు. ఇదే శుభవార్త. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఒక్క నిమిషం మన హృదయం మీద చేయి వేసుకొని, మనం ఎలాంటి వారమైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ప్రభువా ఇదిగో నా తప్పులన్నీ క్షమించవా యేసయ్యా అని మన నోటితో ఆ పాపములను హృదయాంతరంగంలో నుంచి ఒప్పుకున్నట్లయితే ఆ రాజు, ఈ లోక రక్షకుడైనటువంటి యేసయ్య నీ హృదయంలోనికి ఈ క్షణమే వస్తాడు, నీ తప్పిదములను క్షమిస్తాడు. ఒకసారి అందరం మన హృదయం మీద చేయి వేసుకొని ఈ యొక్క శుభవర్తమానం విన్నటువంటి వారు ఎవరైనా సరే, వారు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే అనుకుంటున్నారేమో, నా జీవితం నాశనం అయిపోయింది, ఇక నా జీవితం ఎందుకు, నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకెవరున్నారు, నేను ఒంటరి దానని, ఒంటరి వాడని అని మరి బాధపడుతూ ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావేమో, నలిగిపోతూ ఉన్నావేమో నీ సమస్యను బట్టి, నీ కుటుంబ సమస్యలను బట్టి కావచ్చు, ఇంకే పరిస్థితినైనా బట్టి కావచ్చు, నాకెవరున్నారు, నా జీవితం ఎందుకు అని నలిగిపోతున్నావో బిడ్డ, ఎవరివైనా సరే, నువ్వు ఎక్కడుండి వింటున్నా సరే, నీ హృదయం మీద చేయి వేసుకొని, యేసయ్యా నేను పాపినయ్యా, నా తప్పులన్నీ క్షమించు తండ్రి అని నువ్వు ఒక్కసారి అడిగినట్లయితే ఈ రోజు నీ జీవితంలోనికి ఆ నీతి సూర్యుడు ఉదయించబోతున్నాడు. నీ జీవితంలోనికి ఆ వెలుగు రాబోతుంది. ఆయన నీ కొరకే జన్మించాడు, నీ జీవితాన్ని మార్చడానికే. చేద్దామా ఒక్కసారి ఆ చిన్న ప్రార్థన? యేసయ్యా నేను పాపినయ్యా, తెలియక ఎన్నో తప్పిదములు చేశానయ్యా, నన్ను మన్నించు తండ్రి. నా కోసమే ఈ లోకంలో జన్మించావు కదా ప్రభువా. ఎవరైనా సరే ఈ ప్రార్థన వింటున్నటువంటి వారు ఎక్కడ ఉండి వింటున్నా సరే ఒక్కసారి నీ హృదయం మీద చేయి వేసుకొని నేను చెప్పే మాటలు చెప్పగలవా? నీ జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడు ఇస్తున్నటువంటి అవకాశం. ప్రభువా, నా జీవితం నశించిపోతున్నటువంటి స్థితిలో ఉన్నది, నా జీవితం నాశనం అయిపోయిందయ్యా. ఇదిగో ప్రభువా, నిన్ను ఆశ్రయిస్తున్నాను యేసయ్యా, నా కొరకు నీవు ఈ యొక్క లోకంలో జన్మించినావు కదా ప్రభువా, నశించిపోతున్న నన్ను వెదకి రక్షించడానికి నువ్వు వచ్చినావు కదా తండ్రి, క్షమించవా యేసయ్యా, ఒక్కసారి నన్ను క్షమించవా ప్రభా. తెలుసో తెలియకో నేను ఎన్నో తప్పిదములు చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభా. ఈ సమయంలో నన్ను క్షమించు తండ్రి. నా జీవితమును మార్చి యేసయ్యా, నా జీవితాన్ని మార్చు ప్రభువా. నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచవా, నాకు నూతన జీవితమును ఇవ్వవా యేసయ్యా.
నాకు నూతన జీవితము కావాలి ప్రభువా, అది నీ పాదాల చెంత కావాలయ్యా. ఇదిగో చివరి చివరి స్థితిలో నిన్ను ఆశ్రయిస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఒక బిడ్డ ఆలోచిస్తా ఉంది, నేను చివరి గడియల్లో ఉన్నాను, నా జీవితం ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నది అని అనుకుంటున్నావు ఓ బిడ్డ, దేవుడు నీ కొరకే ఈ మీటింగ్ ఏర్పాటు చేసినాడు. నువ్వు ఆ మాట చెప్పగలిగితే నీ జీవితం నూతనంగా మార్చబడుతుంది. నన్ను ఇక్కడ కూర్చున్నటువంటి వారందరినీ ఆ స్థితిలో నుంచి బయటికి తీసుకొచ్చిన దేవుడు. ఒక్కసారి మాట చెప్పు, యేసయ్యా నన్ను క్షమించయ్యా, నాకు మంచి జీవితం ఇయ్యవా ప్రభువా, నీ పాదాలను పట్టుకుంటున్నా తండ్రి, నా తప్పిదములను నా దోషములను అన్నిటినీ మన్నించవా ప్రభువా, నీ రక్తములో కడిగి శుద్ధీకరించవా తండ్రి, నన్ను క్షమించి పరిశుద్ధినిగా పరిశుద్ధురాలుగా చేసి మంచి జీవితమును అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.